మీ కెరీర్ మీ బ్రదర్ మీకు సపోర్ట్ చేసినప్పుడు మీరు అన్నారు ఏంటి నాకున్నాడుగా ఇండస్ట్రీలో కోట వెళ్దాము అని అంటే అక్కడ అప్సెట్ అయ్యాను అన్నారు. ఏంటి ఏం జరిగింది అక్కడ?
వచ్చావు. ఏం జరుగుతుంది నాటకాల ఇలాంటి ఇంటర్వ్యూలు అదే భయం. ఏదో మరి కొన్ని అన్ఫోల్డ్ స్టోరీస్ కంటే ఫోల్డ్వే బాగుంటాయి.
ఆయన ఏదైనా ఓపెన్గా చెప్పే మనిషిగా కోట గారు.
కానీ కమ్యూనికేషన్ గ్యాప్, ఇప్పుడు నేనే పని మీద వచ్చానో అతనికి తెలియదు, అతను ఎందుకు చేయలేదు నాకు తెలియదు. మేము నాటకాల నుంచి ఇద్దరం వెళ్ళాం. నేను నాటక రచయితని, నా నాటకాలు బయట వాళ్ళు కూడా వేస్తారు, మా అసోసియేషనే కాకుండా. అలాగే కోట బ్యాంకు పోటీల్లో నా నాటకాలు వేసేవాడు.
ఓకే.
నా నాటకాలు వేసినప్పుడు అప్పుడప్పుడు మేము ఆల్రెడీ ఆడేసి ఉంటాం కాబట్టి సేమ్ అదే సెట్ చేసి రావడం వాళ్ళకి. అట్లా ఒక డిజైన్ ఉంటుంది కదా ఒక నాటకానికి, దాన్ని మేము ఆల్రెడీ కొన్ని అనేక ప్రదర్శనలు ఇచ్చి ఉంటాం. అది వాళ్ళ బ్యాంక్ కాంపిటీషన్లో అతను తీసుకుని ఆడినప్పుడు ఇదే డిజైన్ అక్కడ సెట్ చేయడం, అట్లా అట్లా బాగా పరిచయస్తులు, కలిసి నాటకాలు ఆడడం. అలాగే అప్పట్లో ఇంచుమించుగా ఒకే చోట ఉండేవాళ్ళం, రెగ్యులర్గా కలుస్తూ ఉండడం, ఇంచుమించుగా ఫ్యామిలీ ఫ్రెండ్స్గా అట్లా ఉండేవాళ్ళం. అట్లా అతను ఉన్న ఇండస్ట్రీకి ఎలా వెళ్ళాలరా సినిమా ఫీల్డ్కి నాకు ఎవరు తెలుసు అని మా బ్రదర్తో అన్నప్పుడు, ఏ మనకి ఎవరో ఉండడం ఎందుకు, మన కోట మనవాడు అన్నాడు. నువ్వు అక్కడ ఉంటావు, నువ్వు అతను అతని ఇంట్లో తినవు, అతను ఇంట్లో పడుకో, ఎక్కడో హోటల్లో ఏదో తీసుకున్నా రూమ్ తీసుకుని ఏదో ఉంటావు, ఊరుకో, తెలుసున్నవాడు ఓ మనిషి ఉన్నాడు అనేది ఎవరున్నారంటే చెప్తున్నాను అన్నాడు. ఉన్న వారం పది రోజులు అతన్ని కలిశాను రెగ్యులర్గా. అతనేదో అతని లోకంలో అతను ఉన్నాడు, మన లోకంలో మనం ఉన్నాం. మనం ఏ పని మీద వచ్చామో చెప్పడానికి మనకి సిగ్గు, ఓ వినడానికి అతనికి బిజీ, ఇది అయ్యేది కాదులే అనుకుని చెప్పలేదు. చెప్పాను కానీ అప్పట్లో ఇలా ఉండేది కాదు, ఇంత ఓపెన్గా ఎవరు పడితే వాళ్ళు రైటర్లు, ఎవరు పడితే వాళ్ళు డైరెక్టర్లు అలా ఉండేది కాదు. ఆల్రెడీ ఒక ఐదారుగురు రైటర్లు ఉంటే ఏడో వాడు రావడం చాలా కష్టం. అలాంటి పరిస్థితుల్లో మనం వెళ్ళి రచన ఇదే అవకాశం అంటే చాలా కష్టం. అప్పుడు అతను చేద్దాం అనుకున్నా చేయలేని పరిస్థితి కూడా కావచ్చు, చేద్దామని అనుకుని ఉండి ఉండకపోవచ్చు, మనకు తెలియదు. అనుకుని ఉండకపోవడానికి అవకాశం లేదు, అతను రైటర్ కాదు కదా పోనీ మా ఇద్దరికి పోటీ అనుకుంటే
అవును.
ఏదో అట్లాగా అనుకున్నది జరగలేదు నా వరకు. అతని వరకు అతను ఏం తెలియని మనిషి కావచ్చు. నా నా గురించి నేను ఎందుకు వచ్చాను, ఏ ప్రయత్నాల్లో వచ్చాను, ఎవరైనా నమ్ముకుని వచ్చాను, అతనికి ఏం తెలియకపోవచ్చు.
ఓకే. హ్మ్.
నేనేం నిన్నే నమ్ముకుని వచ్చానని నేను చెప్పలేదు. నువ్వు ఎలాగైనా నాకు సాయం చేయాలని నేనేం అతన్ని ప్రాధేయపడలేదు. ఏదో మాట వరుసకు రోజు అతను కలిసి ఈ పని మీద వచ్చానని నేను చెప్తూ ఉండేవాడిని.
ఓకే.
అతను విని విన్నట్టు ఉండి అది చాలా కష్టం అన్నట్టుగా మనసులో ఏదో ఉండేదేమో మరి. అతను చేయలేని పరిస్థితి. ఎవరికి నన్ను ఇంట్రడ్యూస్ చేసి రైటర్ అని అంటాడు. పైగా నేను కథలు పట్టుకుని ఇండస్ట్రీకి వెళ్ళలేదు. కథలు పట్టుకుంటే అందరూ రెండు రెండు చెప్పండి అంటారు. మన పేరు వేసినా మన వాడుకున్నా ఎక్స్ప్లాయిట్ చేసినా వినడం వింటారు.
హ్మ్.
నేను డైలాగ్ రైటర్ అంటూ వెళ్తే నీకు డైలాగ్స్ నువ్వు ఏమన్నా జంధ్యాలవనా, లేకపోతే ఆచార్య ఆత్రేయవనా, ముళ్ళపూడి వెంకటరమణవనా, ఎందుకు వింటారు, ఎలా వింటారు?
హ్మ్. హ్మ్.
ఆ రకంగా డైలాగ్ రైటర్కి అవకాశాలు తక్కువ కొత్త కొత్త వాళ్ళకి.
ఓకే.
అప్పుడు డైరెక్టర్లకు కూడా రామ్ గోపాల్ వర్మ గారి పుణ్యం అని పట్ట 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 తర్వాత వచ్చారు. కానీ ఒక ఒక అసోసియేట్, ఒక కో డైరెక్టర్ ఏళ్ల తరబడి చేస్తున్నవాడు డైరెక్టర్ అవ్వాలంటే చాలా కష్టం ఆ పీరియడ్లో.
అవును.
మా ఈవీ గారు, కృష్ణారెడ్డి గారు, వీళ్ళు చాలామంది ఓ పాతిక మంది కొత్త డైరెక్టర్లు వచ్చారు శివ తర్వాత.
అవును.
ఒక రకంగా అది మంచి పరిణామం కదా.
పరిణామం.
ఆ ఫ్లోలో తర్వాత తర్వాత రైటర్స్, కొత్త డైరెక్టర్లు వచ్చినప్పుడు కొత్త రైటర్లు, అలా గేట్లు ఓపెన్ అయ్యాయి అందరికీ. అంతకుముందు చాలా ఇబ్బంది. అక్కడికి వెళ్తే మనం
హ్మ్.
నన్ను గోస్ట్ వర్క్ చేయమని చాలా మంది సజెస్ట్ చేశారు.
హ్మ్.
నేను ఒక నాటక రచయితను అయ్యి ఉండి, నాకు ఒక ఇమేజ్ ఉండి, ఒక ఫ్యామిలీ ఉండి, ఒక ఏదో చెయ్యాలని ఒక ధ్యేయంతో వచ్చి నేను అలాగా చేయడం నాకు ఇష్టం ఉండేది కాదు. కానీ మరి నాకంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ గోస్ట్ వర్కులు చేశారు.
హ్మ్. అవును.
గోస్ట్ వర్క్ చేయడం తప్పు కాదు, అదొక శిష్యరికం లాంటిదే కదా గోస్ట్ వర్క్ అంటే. కానీ నాకెందుకో మరి నేను చెప్పాను కదా, నేను కొంచెం సున్నితత్వం, సెంటిమెంట్లు ఇవి అనుకు నేను అలా వద్దనుకుని వెళ్ళాను. నేను
ఓకే.
ఆ ప్రాసెస్లో నేను పెద్ద పెద్ద వాళ్ళకు కూడా నేను చెయ్యనని చెప్పేయాల్సి వచ్చింది. క్రాంతి కుమార్ గారు, ఇంకా ఎలా పెద్ద పెద్ద డైరెక్టర్లకి, మా ఈవీ గారికి కొన్ని సినిమాలకి నేను పేరు లేకుండా చేయాల్సి వచ్చిన పరిస్థితిలో నన్ను అలా వద్దండి, నేను రాయలేను, ఇంకొకరి పేరు మీద ఉన్నప్పుడు నేను నా డైలాగ్ పెన్ను కదలదు నాకు అని సున్నితంగా నేను చెప్పి ఇబ్బంది పడ్డాను.
ఓకే.
అయ్యో నేను నో చెప్పాల్సి వచ్చింది.
ఈవి గారి టాపిక్ వచ్చింది కాబట్టి సినిమా కెరియర్ పరంగా మీది రైటర్గా, అటు రైటర్గా ఇటు ఆర్టిస్ట్గా రెండింటి పరంగా మీకు మంచి గుర్తింపు తీసుకొచ్చింది డెఫినెట్గా ఈవి గారే. బట్ ఆయనతో హలో బ్రదర్ సినిమా తర్వాత మళ్ళీ రైటర్గా మళ్ళీ కొనసాగలేదు అంటే ఏంటి, ఎక్కడ తేడా జరిగింది, ఏంటి గ్యాప్ ఎందుకు వచ్చింది?
హలో బ్రదర్కి ముందుకే మానేసాను నేను. హలో బ్రదర్ మళ్ళీ నన్ను జయకృష్ణ గారు కలిపాడు నన్ను.
మళ్ళీ జయకృష్ణ గారు తీసుకొచ్చారు, అప్పుడు ఎందుకు గ్యాప్ వచ్చింది మళ్ళీ చెప్పండి ఆ జయకృష్ణ గారి ఇన్సిడెంట్.
అన్నీ నేనే కష్టపడి పగలు రాత్రి రాసేవాడిని. కొత్త కొత్త పద ప్రయోగాలు ఇవి అవి చెప్పాను ఇందాక. బాబురావు ఏమండో కొత్త ప్రయోగాలు అవి చేస్తుంటాడు. టాటా అంటే బిర్లా అని, టాటా అంటే అశోక్ లేలాండ్, ఓ అదే దాసరి రాఘవేంద్ర, ఇలాంటివన్నీ అప్పుడే తెల్లారు ఇవన్నీ చేయడం అది చెప్పాను కదా.
అవును అవును
ఇవన్నీ పగలు రాత్రి ఎంత కష్టపడితే వస్తాయి కొత్త కొత్త ప్రయోగాలు.
అవును
అలా పడి అదే పనిలో ఉండేవాడిని. ఇంకో సినిమా వచ్చినా ఒప్పుకునేవాడిని కాదు. నాకు రెండో సినిమా ఒక సినిమా చేస్తుండగా ఇంకోటి వచ్చిందంటే టెన్షన్, ఇదే పూర్తి చేయగలనా లేదా అన్నంత టెన్షన్గా రాసేవాడిని. నిద్ర ఉండేది కాదు, తిండి ఉండేది కాదు, ఇంకా అదే ఓ దీక్షలా ఉండేది. నేను ప్రొడ్యూసర్ని కాదు, నేను డైరెక్టర్ని కాదు, నేను హీరోని కాదు, నేను స్టోరీ రైటర్ని కాదు, స్క్రీన్ ప్లే రైటర్ని కాదు, డైలాగ్ రైటర్ని. నేను డైలాగులు బాగుండాలనేది త పిచ్చి తపన. దానికోసం నలుగురు కమెడియన్లు ఉంటే నలుగురు పోటాపోటీగా ముగ్గురికి పంచి వచ్చి నాలుగో వాడికి రాకపోయినా నాకు నిద్ర పట్టేది కాదు. ఒక్క పంచి కాదు, అలా మాట్లాడుతుంటే సీన్ ఫినిష్ అయ్యే వరకు ఎవడు మాట్లాడినా పంచితోటే మాట్లాడాలి, అలా ఉండేది ఒక కసిగా, ఒక ఫైర్. నీకు తెలుసు కదా,
అవును.
నువ్వు జనం కోసం అడుగుతున్నావు కాబట్టి ప్రతి నీకు తెలుసు అంటే జనానికి తెలియాలి కదా.
Yeah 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 yeah
ఇలా జరుగుతూ ఉండగా అప్పులప్పారావు, సీతారత్నం గారు అబ్బాయి ఆ ఒక్కటి అడక్కు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సోలో రైటర్గా రాశాను. ప్రతి డైలాగ్ ప్రతి పంచి నాది అందులో. వారసుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన ఇంకో రైటర్ని ఎవరినో ఊరికే కొన్ని అక్కడక్కడ Guest రైటర్గా పేరు వితౌట్ పే పేరు లేకుండా ఇంకొక ఆయనకి కూడా ఓ వెర్షన్ రాయమని అలా ఎంటర్టైన్ చేశాడు.
okay.
అతను వచ్చి కొంచెం ఏదేదో చెప్తా, చిన్న రైటర్ అతను, పోతే ఎక్కువ మాట్లాడుతూ అతను ఏదేదో చెప్తూ ఉండేవాడు, పెద్ద అథారిటేటివ్గా.
ఓకే.
అది నాకు రెండు రకాల ఇన్సల్ట్గా అనిపించేది. అతను పేరు ఊరు లేని చిన్న రైటరు పెద్ద ఎంత పోజు కొట్టేస్తున్నాడు, పైగా నేను మెయిన్ రైటర్ నేనున్నాను అక్కడ, నా కన్సెంట్ లేకుండా డిస్కషన్ జరుగుతుందని కొంచెం హర్టింగ్గా అనిపించేది. ఇది రాను రాను ఆయన ఎక్కువ సినిమాలు అలాగా చేయాల్సి వచ్చేది. ఫుల్ క్రేజ్ ఎలా ఉండేదంటే ఆయనకి, ఈవీవి గారికి అలాగా ఏడాదికి ఒక సినిమా, అలా ఏడాదికి మూడు సినిమాలు నాలుగు సినిమాలు చేసిన సందర్భాలు.
అవును
నేను మూడు నాలుగు రాయలేను, నేను రోజు రెండు మూడు సీన్లు రాయడమే గొప్ప.
అవును
నేను ఆయన సినిమా సినిమాలన్నీ నేను ఎక్కడ రాయగలను? ఓన్లీ రాసేయడమే కాదు కదా, రోజు డిస్కషన్లో పార్టిసిపేట్ చేయాలి కదా.
అవును
అందుకని నేను ఆయనకి సినిమాలు పెరిగినప్పుడు ఇలాగ ఎవరినో రైటర్స్ అందరూ ఆయన చుట్టూ ఉండేవారు, ఏదో రకంగా ఆయన దగ్గర రాయాలన్నట్టుగా చాలామంది రైటర్స్.
ఆయన కొందరిని ఎంటర్టైన్ చేస్తూ ఇద్దరిద్దరిని ముగ్గురు ముగ్గురిని అలా అకామిడేట్ చేసుకునేవాడు. అది నాకు వద్దనేవాడిని నేను.
ఓకే.
నాకు నా మీద నమ్మకం ఉన్నంతకాలం నాకు సోలోగా ఇవ్వండి, మీరు ఏటికి పది సినిమాలు చేసినా నేను ఒక్కటే రాయగలనని మీకు నమ్మకం ఉన్నా ఆ ఒకటి నాకు ఇవ్వండి, తొమ్మిది మీరు ఒక సినిమాకి పది మంది చేత రాయించుకోండి పర్వాలేదు. ఆ ఒక సినిమా కూడా నేను రాయలేను, నా స్టఫ్ అయిపోయిందని మీకు అనిపిస్తే నాకు అసలు సినిమాలు ఇవ్వకండి, నేను ఇంకోటి ఏవో చేసుకుంటానో లేకపోతే రచన మానేస్తానో ఏదో చేసుకుంటాను. ఎందుకంటే కష్టపడి మీ మీ దగ్గరే కమిటెడ్గా ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తున్నాను నేను, ఇంకో సినిమా చేయట్లేదు.
అదే.
అది చేసిన దానికి నాకు తృప్తి ఉండాలి. నేను రాసింది రేపు పొద్దున గర్వంగా పడుకోవాలి, గర్వంగా లేవాలి, ఇది నాది అని ఫీల్ అవ్వాలి, కలగూరగం పోకూడదు. కథారచనలో యాభై మంది ఉండొచ్చు కానీ డైలాగుల్లో అంతమంది అవసరాన్ని బట్టి ఉండాలి తప్ప అనవసరంగా. ఇప్పుడు రేపు పొద్దున అందరూ తలోటి చెప్తారు. ఇప్పుడు నేను అమ్మ అన్నం పెట్టి అంటాను, తను కూడా ఏదో రాయాలి కనుక తల్లి అన్నం పెట్టి అంటాడు. తల్లి అన్నం పెట్టి అనరు కదా ఎవరును. మీరు అందరినీ ఎంకరేజ్ చేయాలి కాబట్టి అతన్ని అతను కూడా కొంత వాడాలి కనుక తల్లి అన్నం పెట్టి అనేది వాడారు అనుకుందాం.
అదే.
అతన్ని ఎంటర్టైన్ చేయడం ఎందుకు మనకి, మనం అతను ఎందుకు ఇంకో వెర్షన్ ఎందుకు రాయిస్తున్నారు, ఇంకొంచెం బెటర్మెంట్ కోసం.
అవును.
ఆ బెటర్మెంట్ నా దగ్గర లేక అతను గొప్పగా చెప్తే ఓకే, అతని స్టఫ్ ఏంటో నేను అబ్జర్వ్ చేసి ఇదంతా ఎక్కడో కొంచెం ఇబ్బంది ఫీల్ అయ్యాను.
అదే.
ఫీల్ అయిన తర్వాత కొంచెం నేను దూరం జరిగి జరగడంతో ఈయన మళ్ళీ జయకృష్ణ గారు కలిపారు మీద. సక్సెస్ఫుల్ కాంబినేషన్ ఎప్పుడూ అలా విడిపోకూడదు, ఏమైనా ఉంటే సర్దుకుపోవాలి. ఇది మా ఇద్దరికి నచ్చ నన్ను తీసుకెళ్ళాడు తన కారులో. ఇద్దరికి చెప్పడంతో అప్పుడు ఆయన ఓ అంటే నాకు సినిమాలు పెరిగి రైటర్స్ అందరూ నా చుట్టూ ఉండడంతో నేను ఎక్కువ మందిని అకామిడేట్ చేసుకుంటున్నాను, అది ఆయనకు నచ్చట్లేదు, నాకు ఇబ్బంది అతనికి ఇబ్బంది, అందుకే బెటర్ గ్యాప్ వచ్చింది అని అన్నాడు ఆయన. అసలు రావద్దని నాకు చెప్పాడు, ఆయనకి చెప్పి చెప్తే తర్వాత ఆయనతో ఆయన వెళ్ళి రెడీ అయ్యి రండి నెక్స్ట్ సినిమా మీరు రాస్తున్నారు అన్నాడు.
హలో బ్రదర్.
ఈయన అనేసి వెళ్ళిపోయాడు జయకృష్ణ గారు.
ఓకే.
ఆయన ఆయన ప్రొడ్యూసరు ఫోర్ ట్వంటీ సినిమాకి, పైగా ప్రొడ్యూసర్ అనే కాదు వాళ్ళ అండర్స్టాండ్ వాళ్ళ రిలేషన్స్ అట్లా ఉండేది. తర్వాత నన్ను పలానా చోటుకు రెండు హోటల్లో పదకొండింటికి పన్నెండింటికి అన్నాడు. వెళ్ళాను అక్కడికి. వెళ్తే అక్కడ డిస్కషన్ నడుస్తుంది, అలీబాబా నలభై దొంగలు అరడజన్ దొంగలు నడుస్తుంది.
నలభై అరడజన్.
ఒక ఐదారు సీన్లు అవన్నీ డిస్కషన్ నడిచి లంచ్ బ్రేక్ తర్వాత అన్నాడు, ఏంటి ఈ సినిమాకి రైటర్ అనుకుంటున్నారా మీరు, చాలా పెద్ద సినిమా రాస్తున్నారు, hello brother Nagarjuna dual role. ఇంకా
అదే.
సమస్య పోతాయి చిన్న చిన్నవి.
అదే.
నేను ఎందుకు ఎఫెండ్ అయ్యానో ఆయనకు తెలుసు, ఆయన ఎందుకు అలా చేయాల్సి వస్తుందో నాకు తెలుసు. ఎవరి తప్పు కాదు. దూరం అయితే మళ్ళీ దగ్గర అవ్వడానికి ఎట్లాంటివి మనసులో మళ్ళీ నా రైటర్ నా దగ్గరకు వచ్చాడనేది ఒక ఆనందం ఉంటుంది కదా.
అవును.
తెలియదు అనుకుంటున్నారా హలో బ్రదర్ అనేటప్పటికి నేను ఇలా రాసుకుంటూ ఉండేవాడు ఎప్పుడు. అలా నేను వెళ్తున్నప్పుడు యాక్టర్ అయినప్పుడు కూడా అనేవాడు అలాగే ఎక్స్ప్రెషన్ అంటే చూసిన ఆనందం అనమాట. ఏంటి ఏంటి బాగున్నారా అనేది ఏదో ఎక్స్ప్రెషన్, అందులో వంద అర్థాలు ఉండే.
అదే.
ఏంటి మరి కుర్ర షర్ట్లు వేస్తున్నారు, ఆనందం. అది క్రిటిసైజ్ చేయడం వెక్కిరించడం కాదు, నా ఆర్టిస్ట్ బాగున్నాడు అనే ఆనందం.
అదే.
అవన్నీ అనుభవాలు ఏం చేసుకో మాట్లాడుకునే జనాలకి ఏం అవసరం వీటితో.
ఓకే. మరి మళ్ళీ అనుభవాలు అనుభవాలే కదా! హ్మ్.
అదైన తర్వాత హలో హలో బ్రదర్, మరి అప్పుడు ఇప్పుడు నేను బాగా రాయొచ్చు, కానీ నేను టైం తీసుకు రాస్తున్నప్పుడు ఆయన ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్నప్పుడు, ఆయన చుట్టూ రైటర్లు ఉన్నప్పుడు నా నా మనోభావాల్ని గౌరవించాల్సిన అవసరం ఆయనకు లేదు.
హలో బ్రదర్ లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చాక హ్మ్. ఓకే.
ఇప్పుడు నాకు కొన్ని కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకున్నాను నేను. ఆయన ఎందుకు పెట్టుకోవాలి, నేను పెట్టుకున్నాను. ఆయన చుట్టూ ఇండస్ట్రీ అంతా క్రేజీగా ఉన్నారు, మేము రాస్తాం మేము రాస్తామని అందరినీ వాడుకోవాలనుకుంటాడు. నేను మాత్రం ఈ అథో తిక్క రూల్ పెట్టుకున్నాను.
ఓకే.
సో తప్పు నాదై ఉండొచ్చు, అది ఆయనకి ఇష్టం లేకపోవచ్చు. ఆయనకి ఇష్టం లేనప్పుడు ఆయన వెనకాల నేను ఎందుకు ఉండాలి, ఎంత సక్సెస్ఫుల్ కాంబినేషన్ అయినా కూడా. అలా దూరం అయిపోయి నేను కిష్కింద కాండలు ఇంకోటి ఇంకోటి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాను, రాసుకున్నాను.
అవును. హ్మ్.
రాసుకున్న తర్వాత మళ్ళీ యాక్టర్గా కలిసాం, చాలా బాగుంది తోటి. ఇంకా అక్కడి నుంచి ఆయన ప్రతి సినిమాలో ఉన్నాను నేను, ఒకటి అర లేనేమో కానీ మగరాయుడు అలాంటి. నేను యాక్టర్ అయిన తర్వాత ఆయన డైరెక్ట్ చేసిన చాలా సినిమాల్లో ముప్పై సినిమాలు చేస్తే ఇరవై ఎనిమిది సినిమాలు ఉండి ఉంటాను నేను అలా.
హ్మ్. ఓకే.